ఏం చేస్తాండారబ్బా అంతా? బెల్లం పొంగలి దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి 8వ రోజు నైవేద్యంగా చేస్తాం. ఈ వీడియోలో నేను చూపించే కొలతలు పద్ధతిలో చేస్తే గట్టి పడకుండా, పాలు విరగకుండా, కమ్మగా మృదువుగా నోట్లో కరిగిపోతుంది. బెల్లం పొంగలిని ఎక్కువగా పండుగలు, వ్రతాలు, నోములు, పూజలు ఉన్నప్పుడు చేస్తుంటాం. ఇది చేసుకోవడం చాలా ఈజీగా ఉండడంతో పాటు తక్కువ ఇంగ్రీడియంట్స్తో తొందరగా అయిపోతుంది. ఎంతో కమ్మగా రుచిగా ఉండే బెల్లం పొంగలిని ఎట్లా చేసుకోవాలో చూసేయండి. 3/4 కప్పు బియ్యంని తీసుకొని పావు కప్పు పెసరబ్యాళ్లను తీసుకోండి. బియ్యం బ్యాళ్లను ఈ కొలతలో తీసుకుంటే చల్లారిన తర్వాత కూడా మరీ ఎక్కువగా గట్టిపడదు. ఇవి నీళ్లతో 2-3 సార్లు నీటుగా కడిగి 4 కప్పుల నీళ్లను పోసి అర్ధగంట సేపు నానబెట్టుకోండి. బ్యాళ్ళు నానితేనే బెల్లం పొంగలి మరింత రుచిగా క్రీమీగా ఉంటుంది. అర్ధగంట తర్వాత పెసరబ్యాళ్ళు మంచిగా నానాయి. ఇట్లా ఈజీగా కట్ అయిపోయిందంటే బ్యాళ్ళు మంచిగా నానినట్లే. కుక్కర్కి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉడకనీయాలి. ప్రెషర్ పూర్తిగా పోయినాక మూత తీసి చూసుకుందాం. పెసరబ్యాళ్ళు మెత్తగా ఉడికిపోయినాయి. దీన్నోసారి అంతా బాగా కలిసేలా కలుపుకొని కొంచెం మెదిపినట్లు చేయండి. దీనివల్ల క్రీమీగా ఉంటుంది. ఇట్లా అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. బియ్యం బ్యాళ్ళు తీసుకున్న కప్పుతో 2 కప్పుల పాలను తీసుకొని వేడి చేసుకోవాలి. బియ్యం బ్యాళ్లను ఉడికించేటప్పుడు కాకుండా పాలను ఇట్లా సపరేట్గా మరిగించుకుంటాను. ఎందుకంటే కుక్కర్లో మనం ఉడికించేటప్పుడు బయటికి పొంగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పాలు ఊరికే వేస్ట్ అయిపోతాయి. అందుకని నేను ఇట్లా చేస్తాను. స్టవ్ ఆన్ చేసి ఉడికించుకున్న అన్నంని పెట్టి 2 కప్పుల బెల్లం వేసుకోండి. ఈ కొలతలో తీసుకుంటే స్వీట్ పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు కొంచెం ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే 2 టేబుల్ స్పూన్లు ఎక్కువ వేసుకోండి, సరిపోతుంది. బెల్లంని అన్నంతో బాగా కలిసేలా కలిపి కరగనీయాలి. ఈ టైంలో స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. బెల్లం ఇట్లా పూర్తిగా కరిగిపోయినాక ఎంత మంచి బంగారం కలర్లోకి మారింది కదా. ఇప్పుడు దీంట్లోకి కాగబెట్టుకున్న పాలను పోసుకోండి. వేడి పాలను పోసుకుంటున్నాం కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. ఇట్లా బెల్లం పూర్తిగా కరిగిపోయినాక పాలను పోసుకుంటే పాలు విరగడం అన్న మాటే ఉండదు. ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు మీరు చూసినట్లయితే బెల్లం పొంగలి కన్సిస్టెన్సీ లూజ్గా ఉంది. ఇట్లా ఉంటేనే చల్లారిన తర్వాత కూడా ఎక్కువగా గట్టిపడదు. దించేసుకునే ముందు ఫ్రెష్గా దంచుకున్న యాలక్కల పొడిని అర టీ స్పూన్ వేసుకోండి. ఇదంతా బాగా కలిసేలా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోండి. యాలక్కల పొడి వేసిన తర్వాత ఎక్కువగా ఉడికిస్తే సువాసన పోతుంది. మీరు ఏ స్వీట్ చేసినా చివర్లో వేసుకోండి, దీని ఫ్లేవర్ అట్లనే ఉంటుంది. ఇప్పుడు మీరు బెల్లం పొంగలి కన్సిస్టెన్సీ చూస్తే పల్చగా ఉంది. ఇట్లా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీన్ని పక్కన దించుకొని ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి కరగనీయాలి. నెయ్యి లైట్గా వేడెక్కినాక 2 టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకుంటున్నా. మీరు ఎండువైనా వేసుకోవచ్చు. కలుపుకుంటూ లైట్గా కొబ్బరిని ఏగనీయాలి. నెయ్యిలో ఇవి ఫ్రై అవుతుంటే కమ్మటి వాసన వస్తుంది. ఈ మాత్రం ఫ్రై అయినాక 2 టేబుల్ స్పూన్ల గోడంబి, అదే జీడిపప్పును వేసుకోండి. ఇవి కూడా కలుపుకుంటూ లైట్గా కలర్ మారనీయాలి. 1 టేబుల్ స్పూన్ ఎండు ద్రాక్ష వేసుకోండి. ఇవన్నీ లైట్గా కలర్ మారే వరకు ఫ్రై చేసుకోండి. ద్రాక్ష మంచిగా పొంగింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాం. నెయ్యి వేడికి కూడా ఇవి కొంచెం కలర్ చేంజ్ అవుతాయి, అందుకే ముందే ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ నెయ్యితో సహా పొంగల్లోకి వేసుకోండి. అందుకే మనం 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసింది. ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకుంటే ఎంతో రుచిగా కమ్మగా ఉండే బెల్లం పొంగలి రెడీ. నేను చూపించిన కొలతలు పద్ధతిలో ఓసారి ట్రై చేసి చూడండి. ఎంతో మృదువుగా కమ్మగా ఉండే బెల్లం పొంగలి మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ట్రై చేసినాక మీకెట్లా కుదిరిందో కామెంట్స్లో చెప్పడం మాత్రం మర్చిపోద్దండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ వాళ్ళు కూడా తెలుసుకోవాలంటే షేర్ చేయండి. మిగతా 7 ప్రసాదాల వీడియో లింకులు కూడా ఛానల్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీలుంటే ఓసారి అవి కూడా చూడండి. ఇట్లనే ఇంకా మంచి మంచి రెసిపీల కోసం మన ఛానల్ F3 food fun ఫెస్టివల్ని subscribe చేయండి అబ్బా. ఇట్లు మీ వేణి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.